Hello everyone. Welcome to my channel M N T Kids Videos. అనగనగా విజయనగరంలో ఒక పూట రాజుగారు శ్రీకృష్ణదేవరాయులు తన భుజస్థులందరితో సభలో కూర్చున్నారు. ఆ రోజు ఉదయం సభలో చర్చ ఎంతో విచిత్రంగా సాగుతోంది. సభలోని కొందరు మంత్రులు, జ్యోతిష్కులు, పండితులు ఒక విషయంపై బాగా తలపోస్తున్నారు. ఒక మంత్రి చెప్పాడు, అయ్యో మహారాజా! నిన్న అర్ధరాత్రి నిద్రపోతుండగా నా తలపై బల్లి పడింది. వెంటనే కలలు అన్నీ గందరగోళమయ్యాయి. ఆ రోజు నా పని బాగా కుదర్లేదు. మరొకడు వెంటనే అందుకున్నాడు, నిజమే, బల్లి పడితే అది దుష్పరిణామానికి సంకేతం. అలాంటప్పుడు బయటికి కూడా వెళ్ళకూడదు. మరో పెద్ద ముసలివాడు తల ఊపుతూ అన్నాడు, బల్లి ఎడమవైపుకు కదిలితే శుభం, కుడివైపుకు కదిలితే అశుభం. ఇది మన పెద్దల చెబుతుంటే ఏమాత్రం అనుమానం లేదు. రాజుగారు ఆశ్చర్యంతో అన్నాడు, బహుశా ఇది చాలామంది నమ్మే విషయంగా ఉంది. కాని నిజంగా బల్లి పడితే ఏమవుతుంది? ఈ విషయాన్ని తేల్చాలే. అక్కడే రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. తెనాలి రామకృష్ణను పిలిపించండి. నవ్వుతూ తెనాలి సభలోకి ప్రవేశించాడు. రాజుగారు స్వాగతిస్తూ అన్నారు, రామా, ఒక ముఖ్యమైన ప్రశ్న, బల్లి తలపై పడితే ఏమవుతుంది? తెనాలి చిన్నగా నవ్వి ప్రశ్నను విన్నాడు. కొంచెం ఆలోచించినట్లుగా నటిస్తూ అందరి వైపు చూస్తూ చెప్పాడు, మహారాజా, బల్లి తలపై పడితే బల్లికి నష్టం జరుగుతుంది. సభలో ఒక్కసారిగా హాస్యం వెల్లివిరిచింది. అందరూ పొట్టచెక్కలయ్యేలా నవ్వారు. రాజుగారు కూడా నవ్వుతూ అడిగాడు, ఏంటి రామా, నీవు ఇలా సరదాగా చెప్పావుగాని ప్రజలలో ఉన్న ఈ అపనమ్మకాలను ఎలా తొలగించాలి? తెనాలి చకచకా సమాధానం ఇచ్చాడు. మహారాజా, మనం ప్రజలకు విషయాలను సరదాగా, లోతుగా చెప్పాలి. నేనొక నాటకం వేస్తాను. అందులో బల్లి ఎక్కడ పడితే ఏమవుతుందో చూపిస్తాను. ఒక పెద్ద రంగస్థలాన్ని తయారుచేసి తెనాలి ఒక కథ వేయించాడు. ఒక బ్రాహ్మణుడు పూజ చేసి బయటకు వస్తాడు. బల్లి తలపై పడుతుంది. అతడు భయంతో ఇంట్లో పడ్డాడు. కాని ఏమీ జరగలేదు. దోసెలు తిని నిద్రపోయాడు. ఒక దొంగ ఇంట్లోకి వెళ్తుంటాడు. బల్లి నడుము మీద పడుతుంది. అతడు ఇది శుభసూచకం అనుకుని దొంగతనం చేస్తాడు. కాని పోలీసుల చేతిలో పట్టుబడి జైలుకు వెళ్తాడు. ఒక పిల్లవాడు చదువుకోవడానికి బయలుదేరతాడు. బల్లి చేయి మీద పడుతుంది. అతడి తల్లి రేపు వెళ్ళు అంటుంది. కాని రాత్రి పరీక్ష గడువు పూర్తవుతుంది. చదవలేకపోతాడు.
చూశారు కదా, బల్లి పడితే ఏమీ మారదు. మన మనసులోనే అపనమ్మకం ఉంటే అది మన జీవితాన్ని మారుస్తుంది. బాగా చెప్పారు రామా. మనం మన బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించాలి. దేనికి అర్థం లేకుండా భయపడకూడదు. అపనమ్మకాలు మన జీవితాన్ని అడ్డుకుంటాయి. ఆ రోజు తరువాత విజయనగరంలో ప్రజలు చిన్న విషయాలకే భయపడడం తగ్గించారు. తెనాలి చెప్పిన మేధస్సు కథలా మారిపోయింది. నీతి: అజ్ఞాన విశ్వాసాలు మన భయాల మూలాలు. వాటిని తెనాలి రామకృష్ణలా అర్థం చేసుకుని జ్ఞానంతో ఎదుర్కొంటే జీవితంలో విజయమే.